ఏంటక్కోయ్ మిషన్ మీద చీపురు పెట్టావు, కొత్తగా ఏమన్నా ట్రై చేస్తున్నావా ఏంటి అని అంటారేమో. అవునండి, మిషన్ మీద చీపురు ఎందుకు పెట్టానంటే ఈ చీపురు పుల్లలకి మిషన్కి చాలా సంబంధం ఉంది. ఈ మిషన్కి కొన్ని మంచి మంచి టైలరింగ్ టిప్స్ మనం తెలుసుకోవాలి అంటే ఈ చీపురు పుల్లలు కావాల్సిందే. అందుకే ఈ చీపురు కట్టనైతే రెడీగా పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఇందులోని పుల్లలతో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ మంచి మంచి కామెంట్స్ అయితే తెలియచేయండి. ఇక్కడైతే మందపాటి పుల్లలు అయితే తీసుకుంటున్నానండి. కొన్ని పుల్లల్ని తీసుకొని ముందుగా ఏం చేయబోతున్నాను అంటే ఒక మంచి టిప్ అన్నమాట. ఇది అందరికీ పైపింగ్ చేసేటప్పుడు చాలా ఉపయోగపడే టిప్ అన్నమాట. పైపింగ్ అనేది ఇదిగోండి ఇట్లా ఉంటుంది కదా, క్లాత్తో కానీ లేదా లోపల థ్రెడ్ కూడా పెట్టి చేస్తూ ఉంటాం. చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ నేను పల్చటి పుల్ల తీసుకున్నానండి, మందపాటి పుల్ల కాదు, పల్చటి పుల్ల తీసుకున్నాను. ఇలా బెండ్ అయితే బెండ్ అయ్యేటట్టుగా ఉండాలి. మందపాటి ప్లేస్ అంతా తీసేస్తున్నాను. తీసేసి మిషన్కి పైపింగ్ చేసేటప్పుడు వన్ సైడ్ పాదం అనేది మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఇప్పుడు నార్మల్ పాదం అయితే తీసేసి వన్ సైడ్ పాదాన్ని పెట్టి ఈ చీపురు పుల్ల మనకి ఎందుకు ఉపయోగపడుతుందో చూపిస్తాను. ఇది చాలా మంచి ఐడియా అన్నమాట. చాలామంది మిషన్కి ఈ పైపింగ్ చేసేటప్పుడు వన్ సైడ్ పాదాలు కొంటారు, కానీ అవి మిషన్కి సెట్ అవ్వవు అనమాట. సెట్ అవ్వనప్పుడు ఏం చేయాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ ఇదిగోండి వన్ సైడ్ పాదం ఇది మామూలుగా బిగించేస్తున్నాను మామూలుగా బిగించేస్తున్నాను. మనం ఎంత ఆచితూచి కొన్నా ఈ వన్ సైడ్ పాదాలు ఏదో ఒక ఫాల్ట్ వస్తూనే ఉంటుంది. అందులో ముఖ్యంగా ఫాల్ట్ ఏంటంటే ఏమొచ్చుద్ది, ఈ పాదం బిగించినప్పుడు ఆ పాదం పైన సూది అనేది పడుతూ ఉంటుంది. ఇదిగోండి క్లియర్గా చూడండి, పాదం మీద సూది పడుతుంది చూడండి. అలా పడితే మనం కుట్టడం కుదరదు కదా, యువతలకి బిగించాలి, అది కుట్టడం కుదరదు, ఎందుకంటే సూది వచ్చి పాదం మీద పడుతుంది, సూది విరిగిపోతుంది. అలా సూది పాదం మీద పడకుండా ఉండాలి, అలా బిగించుకోవాలి అంటే ఇక్కడ నేను పల్చటి పుల్ల అయితే తీసుకున్నాను కదా, దాన్ని వీడియోలో చూపించినట్టు ఇదిగోండి ఇలా పెట్టాలి. ఇక్కడ నట్టు ఉంటుంది కదా, ఆ నట్టు కింద ప్లేస్ నుంచి పెట్టుకోవాలి. ఆగండి చూపిస్తాను. ఇదిగోండి నట్టు ఉంది కదా, మిషన్ పాదం దగ్గర నట్టు దగ్గర ఈ చీపురు పుల్లని ఇదిగోండి ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసి పట్టుకోండి. పైన ఒక చేత్తో ఇదిగోండి ఇట్లా పట్టుకోవాలి, కనపడుతుంది కదా. ఇలా పట్టుకొని ఇప్పుడు పాదం బిగించండి. ఎందుకంటే ఆ పల్చటి పుల్ల ఉంది కదా, దాని ద్వారా పాదం అనేది యువతలకు ఉంటుంది. అప్పుడు సూది పాదం మీద అస్సలు పడనే పడదనమాట. ఇప్పుడు నట్ అనేది గట్టిగా బిగించేస్తున్నాను. ఇలా పెట్టాం కదా, ఇప్పుడు నట్టు గట్టిగా బిగించేసేయండి.
బాగా టైట్గా చూసారు కదా. ఇప్పుడు చూద్దాము ఎలా ఉందో. చూసారు కదా, అస్సలు మీకు పాదం మీదే పడటం లేదు. ఇలాంటప్పుడు ఇటువంటి పైపింగ్ జాకెట్లు కుట్టడం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇది చాలా మందికి ఉపయోగపడే మంచి టిప్. ముఖ్యంగా పైపింగ్ వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇదిగోండి, ఇలాంటి బ్లౌజెస్కి మనం పైపింగ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఆ పాదాలు సెట్ కాకపోతే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత చెప్పబోయే ఇంకొక మంచి టిప్ ఏంటంటే, కొద్దిగా మందపాటి పుల్లనైతే ఇక్కడ తీసుకుంటున్నాను. మందపాటి చీపురు పుల్లతో మనం ప్రిల్స్ పెట్టడం చాలా ఈజీ అండి. మనం చేసే పని ఈ పుల్ల అనేది ఈజీగా చేసేస్తుంది. ఏంటంటే ఏంటి ఈజీగా చేస్తుంది, మనం చేత్తో అయినా పెట్టుకోవచ్చు కదా అంటారేమో. కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది. ఈ అంటే సైజెస్ కరెక్ట్గా ఈ కుచ్చు కుచ్చు ఒకటి పెద్దది ఒకటి చిన్నది అవ్వకుండా కరెక్ట్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పాదం కింద చెయ్యి వెళ్ళిపోతుందేమో అన్న భయం లేకుండా ఈ చీపురు పుల్ల సాయంతో చాలా ఈజీగా ప్రిల్స్ అనేది పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత టిప్ ఏంటంటే, మనం ఆయిల్ వేసేటప్పుడు ఆయిల్ క్యాన్తో వేస్తే పని తొందరగా అయిపోతుంది. కానీ ఈ ఆయిల్ can ఒక్కోసారి దొరకదు, లేదా మన ఇంట్లో ఉండదు, పిల్లలు పడేయటమో లేదా మనమే ఎక్కడ పడేసి మర్చిపోవడమో జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఆయిల్ can బదులు ఇలాంటి ఒక పెద్ద చీపురు పుల్ల కాస్త మందంగా ఉన్నది చూసి తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా ఆయిల్లో ముంచి చక్కగా మిషన్కి ఈజీగా ఎక్కడ కావాలంటే అక్కడ చక్కగా ఇలా ఆయిల్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. మనకి ఏ వస్తువుతోనైనా మనకి కొద్దిగా ఆలోచిస్తే అన్నీ చక్కగా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ మనం ఎప్పుడైనా సరే మోటార్ చక్రం పైన ఆయిల్ వేయకూడదు, ఈ లోపల మాత్రమే వేసుకోవాలి, ఇటు సైడ్ మాత్రమే వేసుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా మిషన్ కింద ప్లేస్లో కూడా దుమ్ము మట్టి అలాంటివి ఎక్కువ లేకుండా చూసుకోండి. మినిమం వీక్లీ వన్ వన్స్ అయినా సరే ఈ కింద ప్లేస్ని ఇలా పైకి ఓపెన్ చేసి నీట్గా తుడుచుకోండి క్లాత్తో. లేదంటే మిషన్ అనేది స్టక్ అయిపోతుంది. ఎక్కువగా డస్ట్ ఉందనుకోండి మిషన్ స్టక్ అయిపోతుంది. ప్రతి ఒక్క నట్టు ప్లేస్లో కూడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయకపోతే నట్స్ అనేవి తొందరగా అరిగిపోతాయి. అరిగిపోయినాయి అంటే లూజ్ అయిపోతుంది. లూజ్ అయిందంటే మిషన్ అనేది సరిగా మూవ్ అవ్వదు అనమాట. అంటే లూజ్ లూజ్గా ఉందనుకోండి కుట్టు అనేది సరిగా రాదు. అందుకని ఖచ్చితంగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను థర్మాకోల్ షీట్ ఒకటి తీసుకున్నాను. ఇది ఒక బాక్స్ టైప్లో ఉంది, నార్మల్ షీట్లా ఉన్నా కూడా పర్వాలేదు. ఇలాంటి ఒక బాక్స్ తీసుకున్నాను. అలాగే చీపురు పుల్లలు ఉంటాయి కదా, కొద్దిగా మందంగా ఉన్నవి తీసుకొని ఇలా నాకు నచ్చిన అంటే దారపు రీల్ ఉంటుంది కదా, దానికన్నా డబల్ ఉండేటట్టుగా బాగా మందంగా ఉండేది చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఇరుపుకొని పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా సమానంగా చూసి విరిపి పెట్టుకోండి. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఎక్కువగా మన టైలరింగ్ సామాన్లు చిందరవందరగా పడేస్తూ ఉంటాం. అలా ఉండకుండా నీట్గా ఉండటానికి ఇది ఒక బెస్ట్ టిప్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ థర్మాకోల్ షీట్కి వీడియోలో చూపించినట్టు ఇలా నేను గుచ్చుతున్నాను.
ఇదిగోండి, ఇట్లా కొద్దిగా పైకి ఉండేటట్టుగా గుచ్చండి. ఇలా ఇలా గుచ్చండి. ఎన్ని కావాలి అంటే అన్నిటినీ వీడియోలో చూపించినట్టు ఇలా గుచ్చేసి రెడీ చేసుకోండి. నేనైతే ఒక పన్నెండు పుల్లలైతే గుచ్చుతున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా గుచ్చుకోవచ్చు. వీటికి మనం దారపు రీల్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా మన టైలరింగ్ ఐటమ్స్ చాలా పెట్టుకోవచ్చు అండి. చిన్న చిన్న కత్తెరలు పెట్టుకోవచ్చు. మనం ఒక చిన్న ప్యాకెట్లో ఉక్సులు కానీ ఏమైనా వేసి అవి కూడా పెట్టుకోవచ్చు. లేదా దారపు బాబిన్స్ ఉంటాయి కదా లోపల సెట్టలు బాబిన్స్, అవి కూడా పెట్టుకోవచ్చు. ఈ పుల్లలన్నీ కూడా ఎన్ని కావాలంటే అన్నీ ఇలా పెట్టేసుకుందాము. ఇక్కడైతే నేనైతే పెట్టేశానండి, చూసారు కదా. ఆ తర్వాత మనం దారం వాడుతుంటాం కదా దారాలు, అలా ఒక దాంట్లో కుప్పగా పడేయకుండా వీటికి పెట్టుకోండి. దీన్ని ఎక్కడైనా ఒక గోడకు తగిలించుకుంటే చాలు. దీనికి ఎక్కువ మనకి కింద ప్లేస్ సరిపోదు, అలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ థర్మాకోల్ షీట్ని ఎక్కడ కావాలంటే అక్కడ ఒక మేకుకు కానీ దేనికో దానికి చక్కగా తగిలించేసుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇవి కూడా చక్కగా మన కళ్ళు ఎదురుగా ఉంటుందన్నమాట. ఒక్కోసారి బయటకి మెటీరియల్కి వెళ్ళినప్పుడు ఒక రెడ్ కలర్ దారమే కావాలనుకోండి, ఆ రెడ్ కలర్ దారం ఉందో లేదో తెలియదు, ముందు తీసుకొచ్చేస్తాం. కానీ ఇలా మనకి కళ్ళకి ఎదురుగా కనపడుతూ ఉంటే ఆ మన దగ్గర ఉంది కదా అని చెప్పేసి మనం తెచ్చుకోం కదా, అలా కూడా మనకి మనీ సేవ్ అవుతుంది. ఇది చిన్న విషయమైనా చాలా పనికొచ్చే విషయం అండి, చాలా బాగా అందరికీ ఉపయోగపడుతుందండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.